సెప్టెంబర్ 12వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి ఏ టైమో చెప్పలేం, కానీ 100% ఇలానే జరుగుతుంది. అంటే ఇలా ఏ సమయంలో అయినా జరగవచ్చు. ఇంతకీ సెప్టెంబర్ 12వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి ఏ సమయంలో ఏం జరుగుతుంది, ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశి వారికి శుభ అశుభ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే శుభ ఫలితాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా లాభాలు కూడా కొంతమంది వ్యక్తుల చేత, అంటే తోటి స్నేహితుల చేత అందుకునే అవకాశం కనిపిస్తుంది. సహోద్యోగులతో కలిసి చాలా ఉత్సాహంగా పనిని ఈ రోజున మీరు పూర్తి చేస్తారు. ఏదైనా పని మీకు అప్పజెప్పారు అంటే ఖచ్చితంగా కూడా ఆ పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. అలానే మీరు చేస్తున్నటువంటి ఏ పనిలో అయినా సరే విజయాన్ని 100% కూడా పొంది తీరుతారు. విజయవంతమైనటువంటి జీవితాన్ని 100% కూడా మీరు గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా మంచి లక్షణాలు ఉంటాయి. ఏ పనిని అయినా సరే పూర్తి చేస్తూ ఉంటారు. మధ్యలో ఆపివేసేటటువంటి లక్షణాలైతే ఈ రాశి వారికి ఉండవు. ఒకసారి రంగంలోకి దిగారు అంటే ఎంతటి కష్టము అయినా ఇక వీరికి ధైర్యంగా ఉంటారు. అంటే ధైర్య సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా అంటే చాలా ధైర్యవంతులు. ఏ పనిని అయినా సరే చాలా ధైర్యంగా చాలా సునాయాసంగా చేసుకుంటారు. అంటే ఎంతటి హార్డ్ వర్క్ని అయినా సరే సునాయాసంగా చేసుకుంటారు. అయితే వీరు చేసేటటువంటి వ్యాపారం ఏదైనా ఉంటే అందులో ఈ సమయంలో మంచి లాభాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. వీరు ఏదైనా ఒక పరిహారం చేసినా లేదా ఏదైనా ఒకటి మంచిగా అంటే ఏదైనా ఒక బిజినెస్ అది చిన్నదైనా సరే కానీ మంచిగా రన్ అవుతుంది. వీరు పడినటువంటి కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వీరు ఏదైతే కష్టపడి ఉన్నారో, ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ కష్టాలు ఆ సమస్యలు అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఎక్కువగా నాయకత్వమైనటువంటి లక్షణాలు అనేవి ఉంటాయి. అంటే వీరు ఏదైనా సరే అనుకుంటే ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఏ పరిహారాన్ని అంటే ఏదైనా సరే ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే ఆ పనిని చేసేస్తారు. అలానే వీరికి దైవం యొక్క అనుగ్రహం వీరిపైన ఎల్లవేళలా ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహంతో వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా ఈ సమయంలో చాలా మంచి లాభాలైతే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక లాభాలు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఈ సమయంలో చాలా సంతోషంగా ఉంటారు. అంటే వీరు కోల్పోయింది కూడా తిరిగి వస్తుంది. అంటే ధనం కావచ్చు, ఏదైనా వ్యాపారంలో ఇదివరకు నష్టం చవి చూడవచ్చు. అలానే ఎవరైనా వ్యక్తిని కూడా ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తులను కావచ్చు, ఎవరినైనా వీరు కోల్పోయి ఉన్నా సరే ఆ వ్యక్తులు కూడా ఖచ్చితంగా ఈ సమయంలో తిరిగి వస్తారు అని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులు వీరి యొక్క జీవితంలోకి రావటం కానీ, లేదా ఇదివరకు మీరు నష్టం చూసినటువంటివి ఇప్పుడు మీకు అవి లాభాలను తెచ్చిపెట్టడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలైతే ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా ఇదివరకు చాలా ఇబ్బందులు ఉండి ఉన్న వారికి కూడా ఈ సమయంలో అయితే ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా వీరు బయటికి వస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా వీరు ఎదుర్కొన్న కష్టాలను అలానే సమస్యలను ఈ సమయంలో తప్పకుండా తొలగించుకుంటారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. పోయినవన్నీ కూడా తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అందువల్ల కొంచెం శ్రద్ధతో మీరు మనస్సు పెట్టి ఏదైనా సరే పనిని చేస్తే తప్పకుండా కూడా కలిసి వస్తుంది. మనస్సు పెట్టి పని చేయండి, 100% కూడా మంచి ఫలితాలను పొందుతారు. అలానే మీకు రాజకీయ రంగాల వైపు ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని కూడా చెబుతూ ఉంటారు. అలానే సమానంగా చూస్తూ ఉంటారు. అందరినీ కూడా చాలా సమానంగా చూస్తూ ఉంటారు. అలానే మంచి చెడు తెలిసినటువంటి వ్యక్తులు కూడా వీరు చాలా హార్డ్ వర్క్ చేసేటటువంటి వ్యక్తులు కూడా. వీరి యొక్క తోటి కొలీగ్స్తో, ఉద్యోగస్తులతో, వీరితో కలిసి పనిచేసే ఉద్యోగస్తులతో కూడా చాలా సరదాగా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఆనందంగా ఉంటారు.
అయితే కొన్నిసార్లు కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. మనస్సు అనేది వీరికి ఏమీ బాగుండదు. కొన్నిసార్లు కారణం లేకుండానే మనస్సు అనేది పాడవుతూ ఉంటుంది. అంటే ఏది కారణం కూడా ఉండదు, కానీ మనస్సు బాగుండదు. ఎందుకు అని ఆరాధిస్తే ఏ రీజన్ ఉండదు. కానీ పాత విషయాలు, పాత పరిచయాలు, పాత బంధాల వల్ల చాలా బాధపడుతూ ఉంటారు ఈ రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలనైతే పొందే అవకాశం ఉంటుంది. అయితే ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు, కానీ 100% అంటే సమయం ఏది అని చెప్పలేము, కానీ 100% కూడా మీకు జరిగేది ఇదే. అది ఏమిటి అంటే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి శుభవార్త రాబోతూ ఉంది. మీకు వివాహంలో ఆలస్యమైనటువంటి వ్యక్తులు కానీ, లేదా ఒక నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు కానీ ఒక మంచి శుభవార్తను అయితే వినబోతూ ఉన్నారు. సమయం ఏది అని మనం క్లారిటీగా చెప్పలేము, కానీ ఖచ్చితంగా కూడా వీరికి ఉద్యోగంలో శుభవార్త అనేది వస్తుంది. అలానే వివాహం కాని వారికి కూడా వివాహంలో శుభకార్యంలో మంచిగా అంటే ఆటంకాలు తొలగిపోయి మంచి శుభ వార్తలు అయితే వినే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం అయితే వీరికి గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల ఇలా వీరికి మంచి శుభవార్తలు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ యొక్క dhanassu రాశి వారికి గ్రహాల అనుకూలత చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. తద్వారా వీరు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా నెరవేరుతూ ఉంటుంది. ఏదైనా మనస్సులో బలంగా అనుకుంటే ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఇక dhanassu రాశి వారికి ఇలా గ్రహాలు అనేవి అనుకూలించటం వల్ల లాభదాయకమైనటువంటి పనులు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఏది చేసినా లాభదాయకంగా ఉంటుంది. కానీ ఏది చేసినా సరే అవగాహనతో చేయండి. కొత్తగా వ్యాపారాలు చేయాలి అనుకునేవారు చాలా అవగాహన ఉంటే మాత్రమే dhanassu రాశి వారికి ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. ఉద్యోగపరంగా చూస్తే మాత్రం వీరికి చాలా అనుకూలంగా ఉంది. గ్రహాలు సంపూర్ణంగా అనుకూలించటం వల్ల ఈ రాశి వారికి లాభదాయకమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. గురువు లాభస్థానంలో ఉన్నారు. అందువల్ల వీరికి ధనయోగం ఎక్కువగా ఉంది. ధనం ఆకర్షింపబడుతుంది. అలానే ఉద్యోగంలో కూడా తీపి కబురును వింటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి సెప్టెంబర్ 12వ తారీఖు శుక్రవారం రోజున ఈ dhanassu రాశి వారికి సెప్టెంబర్ 12వ తారీఖు శుక్రవారం రోజున ఏ సమయంలో అయినా ఒక గుడ్ న్యూస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సమయాన్ని మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఒక తీపి వార్తను అయితే dhanassu రాశి వారు వినబోతూ ఉన్నారు. అయితే వీరి ఇష్టదైవ ఆరాధన అనేది వీరికి చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏవైనా ఆటంకాలు ఉన్నా సరే తొలగిపోతాయి. మరి అందరికీ ఇలానే ఉంటుందా అంటే కొంతమందికి ఉండకపోవచ్చు, ఒక్కొక్కరికి ఉండవచ్చు, ఒక్కొక్కరికి ఉండకపోవచ్చు. రాశి ఒకటే అయినప్పటికీ తాము అందరి లక్షణాలు ఒకే విధంగా ఉంటాయి అని చెప్పలేం. కాబట్టి ఎవరి నమ్మకం వారిది. అంటే దైవాన్ని నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చు, మంచి పనులు చేసే వ్యక్తులకి కావచ్చు, ఖచ్చితంగా కూడా అంటే ఎంతో పూజలు చేస్తున్నాం మాకు ఫలితం అనేది లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో అయితే అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.